గత 2 రోజులుగా సమంత రుతు ప్రభు వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్స్లో ఒకరైన రాజ్ నిడుమోరును సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈషా ఫౌండేషన్లో ఉన్న లింగభైరవి అమ్మవారి దీవెనలతో సమంత రాజులు భూతశుద్ధి వివాహం అయితే చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే రీసెంట్గా సమంత ఫ్రెండ్స్లో ఒకరైన మేఘనా గారు సమంత మెహందీ ఈవెంట్లోని కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ అయితే షేర్ చేశారు. ఈ అన్సీన్ బ్యూటిఫుల్ ఫొటోస్లో సమంత సింపుల్ లుక్లో చాలా అందంగా ఉన్నారు. సమంత మెహందీని రాజ్ ఫోటో తీస్తున్న క్యూట్ మూమెంట్స్ అయితే అందరినీ ఫిదా చేస్తున్నాయి. ఆ ఫొటోస్ చూస్తున్న వారు మీరిద్దరూ ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సమంత మెహందీ ఫంక్షన్ యొక్క బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.